Welcome to Udyoga Nestham channel. తెలంగాణలో 960 కోర్టు పోస్టులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. పూర్తి వివరాలు చూద్దాం. తెలంగాణ యువతకు మరో సూపర్ గుడ్ న్యూస్. రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో మొత్తం 960 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులున్నాయో ఇప్పుడే చూద్దాం. తెలంగాణ హైకోర్టు పరిధిలో మొత్తం 960 పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. డిస్టిక్ వారీగా పోస్టుల వివరాలు: సిద్దిపేట జిల్లాలో 23 పోస్టులు, మేడ్చల్ జిల్లాలో 27 పోస్టులు. హన్మకొండలో కీలక పోస్టులు అందుబాటులో ఉన్నాయి. మంజీరా నగర్, సుల్తానాబాద్, దేవరకొండలో కూడా ఖాళీలున్నాయి. మెదక్ జిల్లాలో కూడా అవకాశం ఉంది. అత్యధికంగా భూపాలపల్లి జిల్లాలో 196 పోస్టులు మరియు ములుగు జిల్లాలో 617 పోస్టులు ఉన్నట్టు తెలుస్తుంది. పోస్టుల అర్హతలు, సిలబస్, పరీక్ష మోడల్, ఆల్ డీటెయిల్స్ నోటిఫికేషన్లో స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే మీకు అప్డేట్ ఇస్తాము. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.